పరమ పవిత్రమైన మంగళసూత్రాలు మీకు దర్శనమిస్తున్నాయి. నమస్కారం చేసుకోండి ఒక్కసారి చెప్పండి. ఓం మాంగళ్యం తంతునా నేన లోకరక్షణ దేశరక్షణ మమ గ్రామ రక్షణ వ్యాపార రక్షణ. ఇప్పుడు చెప్పేది గట్టిగా చెప్పాలమ్మా. కరోనా అప్పటి నుంచే ఈ మంత్రం కలిపిన దీంట్లో ఆరోగ్య రక్షణ. ఎందుకంటే ఒక్క ఆరోగ్యం ఉంటే మిగతావన్నీ. ఆరోగ్యం బాగాలేకపోతే వ్యాపారం చేస్తామా? ఆరోగ్యం బాగాలేకపోతే అన్నం తింటామా? ఆరోగ్యం లేకపోతే కరోనా అప్పుడు ఎంత భయం అయింది. ఈ పూజలు ఇవన్నీ చేసిన మీలాంటి మహానుభావులు భక్తుల వల్ల, మీ భక్తి వల్ల ఆ దేవుడి శక్తి ముందు ఆ కరోనా వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు వ్యాక్సిన్లు పడక. వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి. ఎవ్వరు సడన్ డెత్తులు జరగద్దు, ఎవ్వరి ఆరోగ్యాలు బాడు కావాలి. మన శత్రువులు కూడా, పాకిస్తాన్ వాడు కూడా బాగుండాలి, అన్ని దేశాల వాళ్ళు బాగుండాలి, అందరం బాగుండాలి, ఎవ్వరికి ఏ ఇబ్బంది రావద్దు. అందరూ చెప్పండి, ఆరోగ్య రక్షణ సర్వరక్షణ. ఇంకొంచెం సౌండ్ పెంచాలి, రిమోట్ల సెల్లులు పనిచేస్తలేవు. సౌండ్ పెంచుదామంటే పందిరి కదలాలమ్మా. అందరం చెప్తాము, లాస్ట్ మంత్రం అయ్యిపోయింది. సర్వరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం త్రైలోక్యం మంగళం కురు. గట్టిగా మేళం చేయాలి, గట్టిగా చప్పట్లు కొడుతూ ఉండాలి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. గట్టిగా చప్పట్లు. మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. హేతు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి. మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. బాజా బాజా పూలమాల సమర్పణ వాయిద్యం రావాలి.